MGNREGS ఉద్యోగస్తులందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు మూడవ శనివారం SASA యాప్ను అప్డేట్ చేసుకోవాలి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈరోజు డేటాను అప్డేట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి అందరూ సిబ్బంది మొదటగా మీ యాప్ను అప్డేట్ చేసుకోవాలి. ప్లేస్టోర్లోకి వెళ్ళి యాప్ను అప్డేట్ లేదా ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కొన్ని అలో అడుగుతుంది, అలో కొట్టేసేయండి. తర్వాత స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సంబంధించిన యూజర్ ఐడి, పాస్వర్డ్ వివరాలను నమోదు చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా ప్రోగ్రాం పూర్తయిన వెంటనే అందరూ సిబ్బంది కూడా మీ డేటాను ఫీల్డ్లో అప్డేట్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మీ ఎంసీసీలో అప్డేట్ చేసిన తర్వాత మీ ఎంసీసీ ద్వారా మీ యొక్క రికార్డ్ అప్డేట్ అయింది లేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని మరొక్కసారి అయినా డేటా అప్డేట్ చేయండి. మీ యూజర్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా కొట్టిన వెంటనే ఈ విధంగా మీ యొక్క వివరాలు ఓపెన్ అవుతాయి. అయిన తర్వాత అక్కడ పబ్లిక్ రిప్రజెంటేషన్స్ ఎవరెవరు వచ్చారు, ప్రతి ఒక్క task yes no yes no అని వస్తుంది. వాటన్నింటి వివరాలు నమోదు చేసిన తర్వాత ప్రతి ఒక్కటి అక్కడ ఉన్న ప్రతి ఒక్క కాలం 1 2 లాస్ట్ వరకు అన్ని వివరాలు కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. ప్రతి కాలం కూడా అప్డేట్ చేయాలి, ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సి ఉంటుంది. Plastic free campaign, hand washing వీటన్నింటి గురించి కూడా తెలియజేయాల్సి ఉంటుంది. అన్ని వివరాలు మనం ఆ ప్రోగ్రాం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ద్వారా మాట్లాడిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇందులో ఈ యాప్లో అప్డేట్ చేస్తాము. మొత్తం డేటా 18 వరకు అప్డేట్ చేశాక సబ్మిట్ చేయాలి.